అందరికీ నమస్కారం. అనగనగా ఒకప్పుడు చందనగిరి అనే రాజ్యానికి రుద్రసేనుడు అనే మహారాజు ఉండేవాడు. ఒకసారి మహారాజు తన మంత్రులతో కలిసి అడవికి వేటకు వెళ్ళాడు. వేట సందడిలో పడిపోయి మంత్రులు రాజు తలా ఓ దిక్కుకు వెళ్ళిపోయి ఒకరికి ఒకరు కనబడనంత, కేకవేయిగా వినబడనంత దూరం వెళ్ళిపోయారు. మహారాజు అలా తిరిగి తిరిగి అలసిపోయి గుర్రం దిగి మెల్లగా నడవసాగాడు. చాలా దూరం అలా రాగా మిట్ట మధ్యాహ్నం వేళ ఎండకు తాళలేక చుట్టూ నీరు కోసం వెతికాడు. ఎక్కడా నీరు జాడలేదు. అలసిపోయి మహారాజు ఒక చెట్టు నీడలో కూర్చొని ఆయాసపడుతున్నాడు. అంతలో ఆ మార్గం గుండా ఇద్దరు యువకులు వెళుతూ కనిపించారు. మహారాజు ఆ యువకులను సైగ చేసి పిలిచాడు. కిరీటం లేకపోవడం వలన ఎవరో బాటసారి అనుకుని ఆ యువకులిద్దరూ రాజు దగ్గరికి వచ్చారు. రాజు వారిని, దాహం వేస్తుంది, కొంచెం నీరు ఇవ్వగలరా అని అన్నాడు. ఆ యువకుల దగ్గర ఉన్న సొరకాయ తూములోని నీరు వారు రాజుకి ఇచ్చారు. రాజు దాహం తీర్చుకొని, నా గుర్రానికి కూడా కాస్త నీరు తెచ్చి ఇవ్వగలరా అని అడిగాడు. అప్పుడు ఆ యువకులిద్దరూ సరే అని చెప్పి గుర్రాన్ని దగ్గరలో ఉన్న కాలువ వద్దకు తీసుకెళ్ళి నీరు తాగించి తెచ్చారు. అప్పుడు రాజు ఆ యువకులు ఇద్దరి వివరాలు అడిగాడు. తమ వివరాలు చెప్పి ఆ యువకులిద్దరూ తమ దారిన తాము వెళ్ళిపోయారు. కాసేపటికి మంత్రులు మహారాజు గారిని వెతుక్కుంటూ వచ్చారు. మహారాజు మంత్రులు అక్కడి నుండి తమ రాజ్యానికి వెళ్ళిపోయారు. రాజు అంతఃపురానికి చేరుకున్న తర్వాత మరుసటి రోజు మంత్రిని పిలిచి తనకు సాయం చేసిన ఆ ఇద్దరు యువకుల గురించి చెప్పి వారిని తన సభలోకి తీసుకురమ్మని చెప్పాడు. మంత్రి వెంటనే ఇద్దరు భటులను పిలిచి ఆ యువకుల వివరాలు చెప్పి వెంటనే రాజుగారి ఎదుట నిలపమని ఆదేశించాడు. భటులు వెళ్ళి యువకులను తెచ్చి రాజు ఎదుట హాజరుపరిచారు. ఆ యువకుల్లో ఒకడి పేరు కేశవ, రెండో వాడి పేరు విజయ్. రాజు ఆ ఇద్దరిని చూసి, మీరు నిన్న నాకు చేసిన సాయానికి మీకు ఏం కావాలో అడగండి అన్నాడు. బాటసారి అనుకున్న అతను మహారాజని తెలుసుకున్న ఆ ఇద్దరు యువకులు రాజుని నమస్కరించారు. రాజు కోరుకోమన్నారు కదా అని కేశవ్ ఇలా అన్నాడు. రాజుగారు, నేను నేను చాలా పేదవాడిని, నాకు కొంత ధనం ఇప్పించండి, అలాగే ఓ ఇల్లు కూడా ఇప్పించండి అని అడిగాడు. మహారాజు సరే అని చెప్పి కేశవ్ కోసం ఆ ఏర్పాట్లు చూడమని మంత్రిని ఆదేశించాడు. తర్వాత విజయ్ని ఏం కావాలో కోరుకోమన్నాడు.
విజయ్ రాజుగారితో అన్నాడు, నేను కూడా పేదవాడినే, కానీ నాకు ఇల్లు డబ్బు వద్దు. నాకు మంచి చదువు, అస్త్రశస్త్ర విద్యలు నేర్పిస్తే చాలు, నేను ఎలాగైనా బతకగలను. ఆ సాయం చేయండి అని రాజుగారిని వేడుకున్నాడు. మహారాజు సరే అని ఒప్పుకొని విజయ్ను గురుకులంలో చేర్పించాడు. ఇది జరిగి కొన్నాళ్ళై అందరూ అన్ని విషయాలు మర్చిపోయారు. కొన్నాళ్ళు అయిన తర్వాత విజయ్ మంచి అస్త్రశస్త్ర నిపుణుడై తయారై మళ్ళీ రాజుగారి దగ్గరకు వచ్చి తనను తాను పరిచయం చేసుకున్నాడు. రాజు విజయ్ని చూసి చాలా ఆనందించాడు. విజయ్ అస్త్రశస్త్ర విద్యలను పరీక్షించి వెంటనే తన అంగరక్షకుడిగా నియమించుకున్నాడు. అప్పుడు రాజుకు కేశవ్ కూడా గుర్తుకు వచ్చాడు. కేశవ్ ఇప్పుడు ఏం చేస్తున్నాడో, ఎలా ఉన్నాడో అని రాజు కేశవ్ని కూడా తన దగ్గరకు పిలిపించాడు. మహారాజు కేశవ్ని చూసి ఆశ్చర్యపోయాడు. కేశవుడు బక్కచిక్కిపోయి ఒక రోగిలా కనిపిస్తున్నాడు. కేశవ్ అలా ఉండడానికి కారణం ఏమిటని రాజు అడిగాడు. అప్పుడు కేశవుడు అన్నాడు, రాజుగారు, మీరు చాలానే ధనం ఇచ్చారు. ఆ ధనంతో నేను ఏదైనా వ్యాపారం చేసుకున్నా బాగుండేది. కూర్చొని తింటే కొండలైనా తరిగిపోతాయని తెలుసుకోలేకపోయాను. మీరు ఇచ్చిన ధనం ఉన్నంత వరకు నేను ఎటువంటి పని చేయలేదు, ఏ పని నేర్చుకోను లేదు. ఇప్పుడు ఉండడానికి ఇల్లున్నా చేయడానికి పని లేదు అని చెప్పి బాధపడ్డాడు. మహారాజుకు కేశవపై దయగలిగి తమ అంతఃపురంలో పరిసరాలను పరిశుభ్రం చేసే పని ఇచ్చాడు. కేశవ్, విజయ్ ఇద్దరిలో విజయ్ దూరదృష్టితో కష్టపడి మంచి ఉన్నతమైన జీవితం పొందితే, కేశవ్ తక్షణ సుఖానికి ఆశపడి జీవితంలో చాలా వెనకబడిపోయాడు. అందుకే అంటారు, ఆకలేసిన వాడికి ఎప్పుడు ఉచితంగా ఆహారం పెట్టడమే కాకుండా ఆహారం సంపాదించే మార్గం కూడా చూపించాలి. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.